తాజాగా ఎన్నికలు ముగిశాయి. మరొక వారం పది రోజుల్లో ఫలితాలు కూడా రాబోతున్నాయి. అయితే ఆ ఏ పార్టీ గెలవబోతుంది, అసలు ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనే ఆతృత అయితే అందరిలో ఉంటుంది. దీనికి సంబంధించి ఆ ఏపీ ఆ కనెక్ట్ అనే ఒక పేరుతో అయితే ఆ ఫలితాలు అంటే ఎన్నికల తరువాత జరిగినటువంటి ఆ వేవ్ ఎలా ఉందనే దాని గురించి అంచనా వేస్తూ Andhrapradesh election twenty twenty four final study report అని చెప్పి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే దాని మీద ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏ పార్టీకి ఎన్ని వస్తాయనే చివరిలో చూద్దాం. ముఖ్యంగా ముందుగా శ్రీకాకుళం జిల్లాలో మొత్తం ఎనిమిది ఉంటే ఏడు కూటమి, ఒకటి వైసీపీ అయితే గెలుచుకుంటుంది. అది Ichchapuram alliance, Palasa alliance, Tekkali alliance, Pathapatnam alliance, Srikakulam alliance, Amadalavalasa alliance, Narasaraopet alliance, Etcherla మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఇది గెలుచుకునే సీటు ఆ ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ పార్వతీపురం మాన్యంలో మనం నాలుగు సీట్లు ఉంటే ఆ రెండేమో ఆ కూటమి గెలుచుకుంటుంది, రెండు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. ఆ పార్వతీపురం వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే పాలకొండ అలయన్స్ గెలుచుకుంటుంది, కుప్పం వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే సాలూరు అలయన్స్ గెలుచుకుంటుందని చెప్పి ఇక్కడ సర్వేలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక విజయనగరం మొత్తం ఏడు సీట్లకు ఏడు సీట్లు ఉంటే మొత్తం కూడా కూటమి ఆ వన్ సైడ్గా గెలుచుకోబోతున్నట్టుగా చెప్తున్నారు. వాటిని కనుక పరిశీలిస్తే ఆ Rajam alliance, Bobbili alliance, Cheepurupalli alliance, Gajapati Nagaram alliance, ఆ Nellimarla alliance, Vizianagaram alliance, Srungavarapu Kota కూడా అలయన్స్, అంటే గతంలో శృంగవరపు కోట ఆ వైసీపీకి ఎడ్జ్గా ఉండేది, బట్ అది కూడా అలయన్స్ గెలుచుకుంటుందని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇక విశాఖపట్నం మొత్తం ఏడుగా ఉంటే ఇక్కడ మొత్తం కూడా క్లీన్ స్వీప్ కూటమి అని చెప్పుకోవచ్చు. ఆ Bheemili alliance, Visakhapatnam east alliance, Visakhapatnam west alliance, అలాగే Visakha north alliance, Visakha south కూడా alliance, Gajuwaka alliance, Pendurthi alliance. So మొత్తం కూడా ఆ కూటమి అయితే కైవసం చేసుకోబోతున్నట్టుగా వీళ్ళైతే చెప్తున్నారు. ఇక అల్లూరి సీతారామరాజు ఆ జిల్లా సంబంధించి మూడు సీట్లు ఉంటే ఒకటి కూటమి గెలుచుకుంటే రెండు ఆ వైఎస్ఆర్సీపీకి చెప్తున్నారు. ఇది అరకు వ్యాలీ వైఎస్ఆర్సీపీ, పాడేరు అలయన్స్ గెలుచుకుంటుంది, మళ్ళీ ఆ రంపచోడవరం వైఎస్ఆర్సీపీ అన్నట్టుగా చెప్తున్నారు. ఇక అనకాపల్లి ఆరు ఉంటే ఆరు కూటమి వన్ సైడ్ ఆ క్లీన్ షిప్ అని చెప్తున్నారు. చోడవరం అలయన్స్, ఆ Madugula alliance, Anakapalli alliance, ఆ Yelamanchili alliance, Payakaraopeta alliance, Narsa Narsipatnam కూడా ఆ అలయన్స్ మొత్తం గెలుచుకోబోతుంది. ఇక కాకినాడ ఏడు ఉంటే ఏడు కూటమి ఆ కైవసం చేసుకోబోతున్నట్టు వీళ్ళు చెప్తున్నారు. ఆ Tuni alliance, Prathipadu alliance, Pithapuram alliance, Pithapuram అంటే pawan kalyan, Kakinada rural alliance, Peddapuram alliance, Kakinada city alliance, Jaggampeta. So ఈ మొత్తం కూడా ఆ క్లీన్ షిప్ చేయబోతున్నారు. ఇక ఈస్ట్ గోదావరి ఏడు ఆ తీసుకుంటే అందులో అనపర్తి అలయన్స్, రాజానగరం అలయన్స్, అలాగే రాజమహేంద్రవరం సిటీ అలయన్స్, అలాగే రూరల్ కూడా alliance, Kovvur alliance, Nidadavolu alliance, Gopalapuram alliance ఈ మొత్తం కూడా గెలుచుకోబోతున్నారు. గోపాలపురం అంటే ప్రస్తుత హోంమంత్రిగా ఉన్నటువంటి తానేటి వనిత పోటీ చేస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ అది. సో కోనసీమ ఏడు తీసుకుంటే ఏడు అలయన్స్ అని చెప్తున్నారు. Rampachodavaram alliance, Mummidivaram alliance, Amalapuram alliance, Razole alliance, P Gannavaram Janasena పోటీ చేస్తుంది అక్కడ alliance, Kothapeta alliance, Mandapeta alliance. So ఈ మొత్తం కూడా ఆ అలయన్స్ గెలుచుకోబోతుంది. వెస్ట్ గోదావరి ఏడు ఏడు వన్ సైడ్ అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ Achanta alliance, Palakollu alliance, Narsi Narsapuram alliance, Bhimavaram alliance, Undi alliance, Tanuku alliance, అలాగే ఆ తాడేపల్లిగూడెం అలయన్స్గా చెప్తున్నారు. ఇక ఏలూరు పార్లమెంట్లో మొత్తం ఏడు ఉంటే ఇందులో ఆరు కూటమి గెలుచుకుంటుంది, ఒకటి వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నారు. So Unguturu alliance, Denduluru alliance, Eluru alliance, Polavaram Y S R C P గెలుచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ Chintalapudi alliance, Nuzvid alliance, Kaikaluru alliance. But మనకున్న అంచనా ప్రకారం ఆ పోలవరం కూడా స్వల్ప మెజారిటీతో కూటమి గెలవబోతుందని చెప్పి మనకి వేరే సమాచారం కూడా ఉంది. ఇక ఎన్టీఆర్ జిల్లా మొత్తం ఎనిమిది ఉంటే ఏడు కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీగా ఉన్నాయి. ఆ తిరువూరు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఇక Gannavaram alliance, Vijayawada west alliance, central alliance, Vijayawada east alliance, Mylavaram alliance, Nandigama alliance, Jaggampeta so alliance గెలుచుకోబోతుంది. ఇక కృష్ణాలో ఆ కృష్ణా డిస్టిక్ మొత్తం కృష్ణా ఆ పార్లమెంట్ పరిధిలో ఆరు ఉంటే ఏడు ఉంటే మొత్తం కూడా ఆరు ఆరు కూడా కూటమి గెలుచుకోబోతున్నట్టు చెప్తున్నారు. గుడివాడ అంటే కొడాలి నాని ఓడిపోబోతున్నాడు అక్కడ alliance. Pedana alliance, Machilipatnam alliance, Avanigadda alliance, Pamarru alliance, Penamaluru కూడా అలయన్స్ అని చెప్తున్నారు. ఇక గుంటూరు ఏడుంటే ఏడుకి ఏడు కూడా కూటమి అని చెప్తున్నారు. తాడికొండ అలయన్స్, మంగళగిరి nara lokesh గెలవబోతున్నారు alliance. Ponnuru alliance, Tenali alliance, Tenali అంటే నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు అక్కడ. Prathipadu alliance, Guntur west alliance, east alliance, Vidadala Rajini కూడా ఇక్కడ ఓడిపోబోతుంది. ఇక పల్నాడు ఏడుంటే ఆరు కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీగా చెప్తున్నారు. పెదకూరపాడు అలయన్స్, చిలకలూరుపేట అలయన్స్, నరసరావుపేట మాత్రం ఆ వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నారు. Sattenapalli alliance, Vinukonda alliance, Gurazala alliance, మా మాచర్ల అలయన్స్. సో మాచర్లలో కూడా ఇక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గెలవబోతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ ఓడిపోబోతున్నాడు అని చెప్పి ఇక్కడ మనకి దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఇక బాపట్ల ఆరు ఉంటే నాలుగు అలయన్స్, ఒకటి వైఎస్ఆర్సీపీ, ఒకటి కాంగ్రెస్ గెలవబోతుందని చెప్తున్నారు ఇక్కడ. ఆ Vemuru alliance, Repalle alliance, Bapatla Y S R C P, Parchur alliance, Addanki alliance, Chirala మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇక ప్రకాశం ఎనిమిది ఉంటే ఏడు కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీ. సంతనూతలపాడు అలయన్స్, ఎర్రగొండపాలెం మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. Darsi alliance, Ongole alliance, Kondapi alliance, Markapuram alliance, Giddalur alliance, Kanigiri alliance అయితే గెలుచుకోబోతున్నారు. ఇక నెల్లూరు, ఆ నెల్లూరు కన్నా ఎనిమిది ఉంటే ఎనిమిదికి ఎనిమిది కూటమి గెలుచుకోబోతుంది. Sarvepalli alliance, Kandukur alliance, Kavali alliance, Atmakur alliance, Kovur alliance, Nellore city alliance, Nellore rural alliance, Udayagiri కూడా అలయన్స్ గెలుచుకోబోతుంది. ఇక కడప జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో కూడా ఆ కూటమి నాలుగు గెలిచే అవకాశం ఉంది, వైసీపీ మూడు గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కడప ఆ కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి Badvel Y S R C P, Jammalamadugu alliance, Kadapa alliance, Kamalapuram మళ్ళీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మేనమామ అక్కడ. ఆ Mydukur alliance, Proddatur alliance, Pulivendula Jaganmohan Reddy అక్కడ గెలవబోతున్నాడు. ఇక కర్నూలు ఏడుంటే నాలుగు కూటమి, మూడు వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నారు. కర్నూలు అలయన్స్, కోడుమూరు మాత్రం వైఎస్ఆర్సీపీ, ఆ Yemmiganur alliance, Mantralayam alliance, Adoni alliance, ఆ అట్లూరు మాత్రం వైఎస్ఆర్సీపీ, అలాగే ఆ పత్తికొండ వైఎస్ఆర్సీపీ అయితే గెలుచుకోబోతున్నట్టుగా చెప్తున్నారు. ఇక ఆ నంద్యాల ఏడుంటే ఆరు కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నాడు. Allagadda alliance, Srisailam alliance, Nandikotkur alliance, Nandyal alliance, అలాగే బనగానపల్లి మాత్రం కూటమి గెలవబోతుంది. డోన్ అలయన్స్, పాణ్యం అలయన్స్. డోన్ అంటే ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ అక్కడైతే ఓడిపోబోతున్నాడు. ఇక శ్రీ సత్యసాయికి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆరు ఉంటే ఐదు కూటమి, ఒకటి అయితే వైఎస్ఆర్సీపీగా చెప్తున్నారు. ఇక మడకశిర వైఎస్ఆర్సీపీకి హిందూపురం నందమూరి బాలకృష్ణ గెలవబోతున్నాడు alliance, Penugonda alliance, Puttaparthi alliance, Dharmavaram alliance, Kadiri ఆ అలయన్స్. ఇక అనంతపురం ఎనిమిది ఉంటే ఆ ఏడు కూటమి, ఒకటి కాంగ్రెస్. ఇక్కడ ఆ వైసీపీ ఖాతా తెరవట్లేదు, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ రాప్తాడు అలయన్స్, రాయదుర్గం అలయన్స్, ఉరవకొండ అంటే ఆల్రెడీ ఆ టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గెలబోతున్నాడు అక్కడ. ఆ గుంతకల్లు అలయన్స్, తాడిపత్రి అలయన్స్, సింగనమల మాత్రం ఆ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఇచ్చారు. మరి అక్కడైతే ఆ టీడీపీ నుంచి అయితే ఆ బండారు శ్రావణి అయితే పోటీ చేసినట్టుగా ఉంది. ఇక అనంతపురం అర్బన్ అలయన్స్, ఆ కళ్యాణదుర్గం అలయన్స్. ఇక అన్నమయ్యకు వచ్చేటప్పటికి ఆ ఆరు ఉంటే నాలుగు కూటమి, రెండు ఆ వైఎస్ఆర్సీపీగా చెప్తున్నారు. Rajampet alliance, Koduru Y S R C P, Rayachoti Y S R C P, Thamballapalle alliance, Pileru alliance, Madanapalle కూడా ఆ అలయన్స్ గెలవబోతున్నట్టుగా చెప్తున్నారు. ఇక ఆ తిరుపతి ఏడు ఉంటే ఆరు కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీ చెప్తున్నారు. తిరుపతి అలయన్స్, సూళ్లూరుపేట అలయన్స్, ఆ వెంకటగిరి అలయన్స్, ఆ గూడూరు అలయన్స్, ఆ శ్రీకాళహస్తి అలయన్స్, సత్యవేడు మాత్రం వైఎస్ఆర్సీపీ, ఆ చంద్రగిరి చంద్రగిరిలో అక్కడ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆ ఓడిపోబోతున్నాడు అక్కడ, టీడీపీ అయితే అక్కడ గెలవబోతుంది. ఇక చిత్తూరు ఏడుంటే ఆరు కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీగా చెప్తున్నారు. ఇక పుంగనూరు మాత్రం వైఎస్ఆర్సీపీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ గెలవబోతున్నాడు. నగరి రోజా ఓడిపోబోతుంది అక్కడ alliance. ఆ Gangadhar Nellore alliance, Chittoor alliance, Puthalapattu alliance, Palamaner alliance, Kuppam Nara Chandrababu Naidu అక్కడ గెలవబోతున్నారు అలయన్స్. ఇక లోక్సభ ఇరవై ఐదు స్థానాలకు కానీ మనం ఎవరైనా గెలుస్తారనేది ఒకసారి పరిశీలిస్తే శ్రీకాకుళం అలయన్స్, విజయనగరం అలయన్స్, అరకు మాత్రం Y S R C P, Visakhapatnam alliance, Anakapalli alliance, Kakinada alliance, Rajahmundry alliance, Amalapuram alliance, Narasaraopet Narsapur alliance, Eluru alliance, Machilipatnam alliance, Vijayawada Kesineni Nani అయితే అక్కడ ఓడిపోబోతున్నాడు, అక్కడ అలయన్స్ గెలవబోతుంది. Guntur alliance, Narasaraopet alliance, Bapatla alliance, Ongole alliance, Nellore alliance, Tirupati alliance, Chittoor alliance, Rajampet alliance, Kadapa మాత్రం కాంగ్రెస్ అంటే షర్మిల గెలవబోతుందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇకపోతే Nandyal Y S R C P, Kurnool Y S R C P, Anantapuram alliance, Hindupuram alliance. ఇక మొత్తంగా ఎక్స్పెక్టెడ్ సీట్స్ కనుక మనం పరిశీలిస్తే ఇరవై ఒక్క స్థానాలు కూటమి గెలుచుకోబోతుంది. నూట యాభై మూడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు అయితే ఆ కూటమి కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు. ఇక ఆ పార్లమెంట్ స్థానాలకు వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ మూడు స్థానాలు, అలాగే ఇరవై ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకోబోతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ స్థానాన్ని, రెండు ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకోబోతున్నట్టుగా చెప్తున్నారు. ఏది ఏమైనా కూటమి అత్యధికంగా నూట యాభై మూడు సీట్లు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఒక్క పార్లమెంటు సీట్లు గెలుచుకోబోతుందని అయితే వీళ్ళైతే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక ఓట్ షేర్ కూడా యాభై మూడు శాతం ఓట్ షేర్ని కూటమి కైవసం చేసుకుంటే ముప్పై తొమ్మిది శాతం ఓట్ షేర్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఐదు శాతం ఓట్ షేర్ని అయితే ఆ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్నట్టుగా చెప్తున్నారు. అంటే యాభై శాతం ఓట్ షేర్ నుంచి దాదాపు పదకొండు శాతం ఓట్ షేర్ని అయితే వైఎస్ఆర్సీపీ కోల్పోయింది. నలభై శాతం ఓట్ షేర్ నుంచి ఆ ఇతర పార్టీలతో కలుపుకుని యాభై మూడు శాతానికి అయితే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎగబాగినట్టుగా తెలుస్తుంది. ఇది మొత్తంగా ఇచ్చినటువంటి సర్వే ఇక్కడ అయితే చాలా స్పష్టంగా సీట్ల సంఖ్యను అయితే చాలా స్పష్టంగా అయితే వివరించడం జరిగింది. మొత్తంగా కూటమి ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుంది అని చెప్పి ఏపీ కనెక్ట్ సర్వే ద్వారా మరొకసారి స్పష్టమైంది.